జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. ఈ శవార్థీకుడి పరిచయం అక్కర్లేదు కదా మీ అందరికీ. గాడ్స్ వే మిషన్ గాడు. ఈ అడ్డగాడిద ఒళ్ళొంచి పని చేయకుండా రోడ్ల మీద పడి తిరుగుతూ ఇతరుల పని చెడదొబ్బుతూ ఉంటాడు. పాపం ఒక ఆవిడ కళ్ళమ్ముకుంటుంటే ఆవిడ పని చెడదొబ్బి వీడి సొల్లు చెప్తున్నాడు. చాలాసేపు చెప్పాడు. అందులో నేను విన్నది రెండు నిమిషాలు.
దేవుడే నోటి మాటతోటే భూమి కలుగును అంటే భూమి కలిగింది, ఆకాశం కలుగును అంటే ఆకాశం కలిగింది,
ఓ, మీ వాడికి నోరుందా? అది పనిచేస్తుందా? అప్పట్లో వాడికి ఎన్ని పండ్లుండేవి నోట్లో? అయినా ఏ భాషలో అన్నాడు ఆకాశం కలుగుగాక భూమి కలుగుగాక అని? ఆ భాషకి లిపి కూడా ఉందా మరి?
సమస్త చెట్లు జంతువులు అన్ని కూడా నోటి మాటతోటి కలిగాయి. కానీ మనిషిని మాత్రం ఇట్లాగే బంకమట్టి తీసుకొని బురద మట్టితోటి మనిషిని తయారు చేసి ఆయన జీవాత్మను ఊదాడు.
ఎందుకలాగా నోటి మాటతో ఎందుకు చేయలేదు మరి? మట్టి అవసరమైందా? మట్టితో ఎందుకు చేశాడు? నీటితోటో లేకపోతే గాలితోటో ఎందుకు చేయలేదు? ఊదాడా? ఏ రంధ్రంలోంచి ఊదాడు? దేంతో ఊదాడు? నోటితోనేనా?
ఎందుకంటే మనిషిని ప్రేమిస్తున్నాడు దేవుడు. మానవుడు ఏం చేశాడు? దేవుణ్ణి మర్చిపోయి, ఎవరు పుట్టించారో మనల్ని, ఎవరిని కలుగు చేశారో మర్చిపోయి దేవుణ్ణే తయారు చేసే స్థాయికి వచ్చాడు మానవుడు. సిమెంట్ తోటో, మట్టి తోటో, వెండి తోటో, బంగారం తోటో, చెక్కతోటో రకరకాల బొమ్మలు చేసి దేవుళ్ళ పేర్లు పెట్టి నమ్ముతా ఉన్నారు. అది చాలా తప్పు.
ఈ అడ్డగాడిదలకి మన దేవీ దేవతలని విగ్రహాలని దూషించందే పూట గడవదు, ముద్ద దిగదు, వ్యాపారం నడవదు. అడ్డగాడిద దేవుణ్ణి మర్చిపోయి పిశాచాల వెంట కుళ్ళిపోయిన శవం వెంట పడి తిరిగేది మీరురా, అది పాపం.
ఎందుకంటే మనం చేసిన పాపాల నిమిత్తం ఏదైనా పండగ వచ్చిందంటే కోళ్ళు కోసుకుంటాం, ఏటపోతులు కోసుకుంటాం, దేవుడి పేరు చెప్పుకొని మనమే తింటాం, తాగుతాం. మనం బలి ఇవ్వాలంటే ముందు కళ్ళు కూడా పోస్తారు, సారాయి కూడా పోస్తారు, మందు కూడా పోస్తారు. ఇప్పుడు మీ ఆయన ఫుల్గా తాగొచ్చి రోడ్డు మీద బొర్లాడితే మీరేమంటారు? తాగుబోతా అంటారు. ఒక మనిషి తాగితే ఒప్పుకోకపోతే మరి మనం నమ్మే దేవుడికి కళ్ళు సారాయి అవసరమా? అందుకని ఇలాంటివన్నీ కాదని దేవుడే మానవ రూపంలో వచ్చి ఆయనే పరిశుద్ధమైన రక్తం చిందించాడు. ఆయనే యేసుక్రీస్తు, నిజమైన దేవుడు.
మర్యాద కోసం వింటుంటే సొల్లు ఎంతైనా చెప్తాడు అడ్డగాడిద. యేసు చేసిన మొదటి అద్భుతం ఏమిటి? దాని బైబిల్ రిఫరెన్స్ ఏమిటి? యేసు చేసిన మొదటి అద్భుతం నీటిని ద్రాక్షరసంగా మార్చడం, అనగా టర్నింగ్ వాటర్ ఇంటూ వైన్. ఈ సంఘటన యొక్క వివరాలు. సంఘటన గలీలియా దేశంలో కానా అనే ఊరిలో జరిగిన ఒక పెళ్లి వేడుకలో చోటు చేసుకుంది. పెళ్లిలో ద్రాక్షారసమైపోవడంతో యేసు తన తల్లి మరియ సూచన మేరకు నీటితో నింపబడిన ఆరు రాయి బండ డబ్బాలను ద్రాక్షరసంగా మార్చి వైన్గా మార్చి పీపాల కొద్దీ దొర్లించట. ఇది యేసు చేసిన మొట్టమొదటి మిరాకిల్ట. దీని రిఫరెన్స్ ఎక్కడుందిట?
యోహాను రెండులో ఒకటి నుంచి పదకొండు వరకుట కమ్యూనియన్ సర్వీస్ పేరుతో, అదేనండి ప్రభురాత్రి బల్లో కుర్చీ ఉంది కదా, దాని పేరు చెప్పి ఈ యేసు శవాన్ని పిక్కు తినేస్తున్నట్టుగా, రక్తాన్ని పీల్చి తాగేస్తున్నట్టుగా ఊహించుకుంటూ రొట్టె తినేస్తూ వైన్ తాగేస్తూ ఉంటారు కదా వీళ్ళు. మరి వీడేంటి? ఇంకోసారి వీడి శుద్ధపోసు కబుర్లేనండి.
ఒక మనిషి తాగితే ఒప్పుకోకపోతే మరి మనం నమ్మే దేవుడికి కళ్ళు సారాయి అవసరమా?
అబ్బచ్చా, మత్తయి పదకొండు పద్దెనిమిది పంతొమ్మిది ఏంటి బాబు? మనుష్యకుమారుడు తినుచూ త్రాగుచూ వచ్చెను, అప్పుడు వారు ఇదిగో అతడు ఆకలిగొన్నవాడు, ద్రాక్షరసము అంటే వైన్ త్రాగువాడు. ఏంది బాబు ఇది? ఇంతకీ ద్రాక్షరసం అనబడే ఈ వైన్ ఎక్కడ దొరుకుతుందబ్బా? కిరాణా షాప్లో? పోనీ ఈ వైన్ వస్త్ర దుకాణంలో దొరుకుతుందా? చిన్న బడ్డీ కొట్లలో దొరుకుతుందా? పోనీ పానీపూరి అమ్మే బండి దగ్గర దొరుకుతుందా? ఫ్రాంక్గా ఈ రెడ్ వైన్ ఎక్కడ దొరుకుతుందో తెలుసుకోవాలంటే మనం ఒక ఆయన్ని అడగాలి. ఎందుకంటే ఆయనకి
ఏం సిగ్గులేదు, శరం లేదు నాకేం. ఏం సిగ్గులేదు, శరం లేదు నాకేం. ఏం సిగ్గులేదు, శరం లేదు.
అయితే చెప్పేయండి మరి, ఈ వైను, బకార్డీ లాంటి ఆల్కహాలిక్ బేస్డ్ డ్రింక్స్ అన్నీ ఎక్కడ దొరుకుతాయో. అరే, నేను ఊరికే ఎక్కడ దొరుకుతుందో చెప్పమంటే మీరు ప్రాక్టికల్గా రకరకాల చోట్లకి వెళ్ళి చూపించి, కొని, తాగి, తూలి, దొర్లి, పగిలి భలే చూపించారండి ప్రాక్టికల్గా. మీకు కృతజ్ఞతలు. అది విషయం మిత్రులారా. వినే అమాయకులుంటే సొల్లు ఎంతసేపు అయినా చెప్తారు. వాడెక్కడైనా తగిలితే మాత్రం వాడిచ్చిన కరపత్రం ఏమిటో తీసుకుని ప్రతి లైను వాడి చేత చదివించి వాడికి శోష వచ్చి దిమ్మ తిరిగి పడిపోయే వరకు ప్రశ్నల వర్షం కురిపించండి వాడి మీద. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.